ఇటువంటి మినిమం మనకు ఒక్కొక్కరికి కూడా 5,000 నుంచి 10,000.
సార్, ఒకసారి ఇలా చూడండి. ఇలా చూడండి సార్ ఒకసారి అందరూ.
అదేవిధంగా మనకి దగ్గరలో ఉన్నటువంటి మన తెలుగు వారు వీరు ముఖ్యంగా టీ హాస్పిటల్.
పెద్ద ఆయన ఎలా ఉండాలి ఎదరికి, అలా ఎదరికెళ్ళండి సార్.
పేషెంట్ కి కిట్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు మనకి మనం ఉద్దేశించి ఈ చూసేటటువంటి కార్యక్రమాల నిర్వహణలో మనం ఎప్పుడు కూడా కొత్తదనాన్ని చూస్తూ ఉంటాం. కొత్తదనం అంటే ఏంటి? ప్రజలకు వారికి అందజేస్తూ ఓకే సార్.
సార్, ఇలా చూడండి సార్.
ఒక పిల్ నుంచి మధురమైన జ్ఞాపికను శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి మంత్రివర్యులకు అందిస్తూ ఉన్నారు.
ఓకేనండి, ఓకే. ఇలా చూడండి సార్.
అదేవిధంగా శ్రీ
సార్, ఇలా చూడండి sir.
Sir, sir, sir.
Sir చెప్పారు. సార్ మాత్రం ఎందుకంటే చాలా
This is part of our CSR initiative where we do medical camps, we work with schools, we work with medical centers across India. So we are privileged to come here and this place will have given us space. So will not take much time, but thank you once again. It's been such a great pleasure to be with you here. Thank you.
ఎదుర్కొని కార్యక్రమం విజయవంతం చేసినటువంటి అశోక్ మల్హోత్రా గారికి గౌరవ మంత్రివర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు,
సార్, ఇలా చూడండి సార్.
సారీ క్షమించాలి, అఖిల్ మల్హోత్రా గారికి మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ, మాకందరికీ ఇష్టం అభినందనలు తెలియజేస్తూ కృష్ణమతి గారికి కూడా దుస్సాలువా. అదేవిధంగా Deputy Chief of Factory Shri Krishnamurthy గారికి, ఆయన కూడా ఎప్పుడు కూడా మంచి సౌమ్యుడు, దానికి తగ్గట్టే సార్.
మనందరూ సద్వినియోగం చేసుకోవాలి. దురదృష్టం వర్షం రావటంగా కొంతమంది హాజరు కాలేదు. అయినప్పటికీ ఈ ఎన్డీఏ కూటమి ముఖ్యంగా నిరుద్యోగుల గురించి, ప్రజల ఆరోగ్యం గురించి, వాళ్ళ సంక్షేమం గురించి పూర్తిగా కట్టుబడి ఉంది. అలాగే నేను ఈ రామచంద్రపురం నియోజకవర్గంకి వచ్చిన తర్వాత ఇక్కడ కార్డియాలిక్ బరస్ట్ అని ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా హాస్పిటల్స్ కూడా మనకి ఏమీ లేవు. ఇక్కడ మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే సుమారు 30 కిలోమీటర్, 45 కిలోమీటర్ల వరకు వెళ్ళి కాకినాడ కానీ ఇటు రాజమండ్రిలో కానీ చేయించుకోవాలి. అంటే ప్రజలు ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు గ్యాస్ పెయిన్ అనుకుంటా ఉన్నారు. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ వస్తే, లెఫ్ట్ సైడ్ వస్తేనే కార్డియాలిక్ బరస్ట్, లేకపోతే హార్ట్ ఏదైనా సంథింగ్ హార్ట్కి ఏదైనా అయింది అనే భావనలో ఉన్నారు. ఇది రైట్ సైడ్ వచ్చినా, లెఫ్ట్ సైడ్ వచ్చినా, బ్యాక్ సైడ్ వచ్చినా, ఏది వచ్చినా సరే దయచేసి ఈసీజీ ఖచ్చితంగా తీయించుకుని సంబంధిత టెస్టులు చేయించుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈరోజు 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి టెస్ట్ చేయించుకోవాల్సిన పరిస్థితి. ఈ మధ్యకాలం చూసాం, 24 సంవత్సరాల అబ్బాయి చనిపోవడం జరిగింది హార్ట్ స్ట్రోక్తో. 28 సంవత్సరాల అబ్బాయి చనిపోవడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటు మహిళలు పిల్లల్లో, చిన్న పిల్లల్లో ఇంచుమించు 10th inter పిల్లలందరికీ కూడా ఈ బ్లడ్ హెచ్బి ఎంత ఉందో ఖచ్చితంగా చూపించవలసిన పరిస్థితి. రక్తహీనత అనేది ఎక్కువ శాతం చిన్నపిల్లల్లో ఉంటుంది. అది భయంగా ఉందని అంటున్నారు. భయపడి ఇంట్లో కూర్చుంటే రోగాలు తగ్గుతాయా? వచ్చిన రోగం తగ్గుతుందా? లేదా పక్కింటి వాళ్ళకి తెలుస్తుందండి అని అంటున్నారు. అది పక్కింటి వాళ్ళకి తెలిస్తే, తెలియకుండా దాస్తే రోగం ఆగుతుందా? మొన్న ఇంచుమించు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ పెడితే 250 మంది వచ్చారు. ప్రతి ఇంటికి చేయించుకోవాలి. ఈ రోజున ముఖ్యంగా ఫిల్ ఆధ్వర్యంలో ఈ రోజున నిర్వహించిన ఈ మెడికల్ క్యాంప్ పూర్తిగా డిజిటల్. మనకి ఇక్కడ పెట్టింది ఫుల్ టెక్నాలజీ అంతా ఇక్కడ పొందుపరచడం జరిగింది.
సుమారు 18 టెస్టులు చేస్తూ ఉన్నారు. 18 టెస్టులే కాకుండా మీకు ఈసీజీ ఇక్కడ తీయడం, ఈసీజీ డైరెక్ట్గా సెల్కి అటాచ్ చేసి అది క్లౌడ్కి పంపించి తర్వాత అక్కడ స్పెషలిస్టు అది చూసి అక్కడ పరిస్థితి బాగోపోతే ఇలా పరిస్థితి బాగోలేదు మీది, వెంటనే తగు చర్యలు తీసుకుని వాళ్ళని మళ్ళీ ఈకోకు పంపటం, అక్కడ మిగతా విషయం మేము చూడగలుగుతాం. అలాగే ఇక్కడ ఫిజియోథెరపీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ వీటితో పాటు మెడిసిన్ అందజేస్తూ ఉన్నారు. అలాగే మెడిసిన్తో పాటు మెడికల్ కిట్ ఒకటి మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. అంటే సుమారు ఈ సిఎస్ఆర్ ఫండ్, ఒక సిఎస్ఆర్ ఫండ్ ఇక్కడ తీసుకురావాలంటే అది మామూలు విషయం కాదు. అందులో డిప్యూటీ చీఫ్ కృష్ణమూర్తి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే చక్రి పూర్తిగా ఈ కూడా ఉండి ఒక పక్క అతను ఈ యొక్క జాబ్ మేళా విషయంలో ముందుండి నడిపిస్తూ, అలాగే ఈ మెడికల్ క్యాంప్ విషయంలో కూడా డిప్యూటీ చీఫ్ కృష్ణమూర్తి గారిని రిక్వెస్ట్ చేస్తూ, మరి ఈ రోజున మల్హోత్రా గారు మరి ఈ రోజున మాకు ఇక్కడ చక్కటి మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఎందుకంటే ఆల్రెడీ